రెండవ కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం మూడవ వచనం. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల హృదయం అనుగ్రహించమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంటను అనుభవించినట్లు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, సమయము ఉండగానే, దీపము ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి ఇదిగో ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం, ఇప్పుడే అని చెప్పి ఇక్కడ మనకి దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవాది దేవుని వాక్యం మనకు వెల్లడగుతూ ఉంది. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి అనుకూల సమయమున మనం సరి చేసుకోవాలి. ఒక అద్భుతమైనటువంటి సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతున్నాను. జూలియస్ సీజర్ కొంచెం మరి సమయం కేటాయించడానికి అంగీకరించినందున ఆయన కొంచెం సమయం కేటాయించలేకపోయాడంట. ఒక్క నిమిషం కేటాయించలేకపోయాడంట. తన జీవితంలో, తన ప్రయాణంలో ఒక్క నిమిషం కేటాయించలేదంట. ఈరోజు చాలామంది సువార్తను ప్రకటిస్తూ ఉన్నటువంటి సమయంలో యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించినటువంటి వారు నాకు సమయం లేదు అనేటువంటి సామెత చెప్తూ ఉంటుంటారు, అనేటువంటి సాకు చెప్తూ ఉంటుంటారు. ఈ యొక్క జూలియస్ సీజర్ గారు కొంచెం సమయం కేటాయించలేక, ఒక్క నిమిషం కేటాయించలేకపోవటం వల్ల తన ప్రాణాన్ని కోల్పోవాల్సి వచ్చిందంట. అసలు జూలియస్ సీజర్ గారు ఎలా చనిపోయారు, ఆయన ఎందుకని ఒక్క నిమిషం సమయం కేటాయించలేకపోయారు అని మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, జూలియస్ సీజర్ మరణించినటువంటి రోజున ఆయన చంపటానికి ఆయన శత్రువు మరి ఆ యొక్క సెనెట్, సెనెట్ అంటే ఆ రోమా పార్లమెంట్ సమావేశ భవనాన్ని సెనెట్ అనమాట. ఆ యొక్క ఆ రోమా పార్లమెంటు సమావేశ భవనం మెట్ల కింద కాసుకుని కూర్చున్నాడంట. ఎవరిని? ఈ యొక్క జూలియస్ సీజర్ని కానీ చంపాలని చెప్పేసి కాసుకుని కూర్చుంటే ఈ విషయాన్ని గమనించినటువంటి జూలియస్ సీజర్ యొక్క విశ్వాసపాత్రుడైనటువంటి సేవకుడు ఒక ఉత్తరం రాసి జూలియస్ సీజర్ రథాన్ని ఎక్కిపోతుండగా ఆయనకు అందించాడంట. గమనించాలి ప్రియులారా. మరి చెప్పేచ్చు కదా, గట్టిగా చెప్పొచ్చు కదా, అప్పుడు మాట్లాడదాకా అవకాశం ఉండదు రాజుగారితో. కాబట్టి ఒక సమాచారాన్ని పంపించాలి మాత్రమే, అదైనా పేపర్ రూపంలో రాసి పంపించాలి, అది రాజుగారికి ఇవ్వాలి అని చూ అంతే ఇలా చూసుకుంటాడు అన్నమాట. కాబట్టి అటువంటి సందర్భంలో ఆ యొక్క విశ్వాస పాత్రుడిని ఒక సేవకుడు ఏం చేశాడంటే ఉత్తరం రాసి జూలియస్ సీజర్ గారికి పంపించాడు. సరిగ్గా ఇంకా రథం ఎక్కి వెళ్ళిపోతున్నాడు, పార్లమెంట్కి వెళ్తూ ఉండగా ఆ ఉత్తరం వచ్చిందనమాట. కానీ ఆయన చూస్తే సభకు చూస్తే సమయం అయిపోయింది, ఆలస్యం అయిపోయింది అని చెప్పి ఏం చేశారంటే ఈ జూలియస్ సీజర్ గారు ఆ ఉత్తరాన్ని తీసుకున్నాడు. కానీ చదవకుండా దాన్ని మడిచిపెట్టి తన బెల్ట్ కింద పెట్టుకున్నాడంట. ఆ పాకెట్ లాంటిది ఉంటే ఆ బెల్ట్ కింద ఆ పాకెట్లో పెట్టుకుని వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయి ఏం చేశాడంటే మరి వెళ్ళిపోయాడు, ఆ సభకి వెళ్ళిపోయాడు. మెట్ల కింద ఉన్నటువంటి హంతకుడు వచ్చి ఆ సీజర్ గారిని కత్తితో పొడిచి చంపేశాడు.
పిల్లలు గమనించాలి. అదే ఉత్తరం ఆయన చదువు ఉంటే సీజరు, మరి సీజర్ మరణించిన తర్వాత అతని మిత్రులు ఏం చేశారంటే ఆయన చెక్ చేస్తూ వచ్చారంట. ఆ బెల్ట్ కింద ఉన్నటువంటి ఉత్తరాన్ని చదివి దానిలో ఈ విధంగా రాయబడినంత, ప్రభు మీకు ఈరోజు సెనెట్ వెళ్ళవద్దు, ప్రభు మీరు ఈరోజు సెనెట్ అంటే ప్రభు మీరు ప్రభు మీరు ఈరోజు సభకు వెళ్ళవద్దు, మిమ్మల్ని చంపడానికి హంతకుడు అక్కడ మెట్ల కింద దాక్కుని ఉన్నాడు, అక్కడ మృత్యువు మీకు వెంటాడుతూ ఉన్నది, మృత్యువు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నది, మృత్యువు మీ కొరకు వెయిట్ చేస్తూ ఉన్నది, ప్రభు దయచేసి మీరు ఈరోజు వెళ్ళొద్దు, ఆ సభకు మీరు వెళ్ళొద్దు అని చెప్పి అందులో ఉత్తరంలో రాసి ఉన్నదంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. శత్రు పొంచి ఉన్నాడు మెట్ల దగ్గర, మీరు వెళ్ళొద్దు ఈరోజు సభకి అని చెప్పి రాశాడంట. పొరపాటును కనీసం ఆ రథంలో కూర్చునైనా అది తెరిచి ఉంటే, అది చదువు ఉంటే, అది చూసినట్లయితే ఒక్క నిమిషం వెచ్చించి ఆ ఉత్తరాన్ని చదువుకుంటే అతను బ్రతికేటువంటి వాడు. హల్లెలూయా. వింటున్నారు ప్రియులారా, ఈ రోజున ఈ యొక్క దేవుని వాక్యం వెల్లడగుతూ ఉండగా, ఈ రోజున దేవుని సన్నిధి మీ దగ్గరకు వస్తూ ఉండగా, దేవుని సన్నిధిలో మీరు ఉంటూ ఉండగా ప్రభువును ప్రార్థించడానికి సమయం లేదంటుంటున్నారు. ప్రార్థించే సమయం లేదని చెప్పేటువంటి వారు ఉన్నారు. బైబిల్ చదివే సమయం లేదని చెప్పేటువంటి వారు ఉన్నారు. కాబట్టి అలా చెప్పేటువంటి వారు అంతా కూడా నశించుట తథ్యమంటాను. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దినములు చెడ్డవి కనుక సమయాన్ని పోనీక సద్వినియోగం చేసుకోండి. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం, ఇదిగో ఇదే రక్షణ దినం. దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దేవుని సన్నిధిలో గడపాల్సిన సమయంలో దేవుని సన్నిధిలో గడపాలి. సీజర్ చక్రవర్తికి ఒక్క నిమిషం ఆ ఉత్తరం చదివే సమయం లేకపోవడం వల్ల చనిపోయాడు, ప్రాణాన్ని కోల్పోయాడు. ఒక్క నిమిషం చదువుంటే బతికేటువంటి వాడు. ఈ రోజున దేవుని వాక్యం చదువుతున్నావా? దేవుని సన్నిధిలో ఉంటూ ఉన్నావా? దేవుని నామాన్ని మహింపరుస్తున్నావా? దేవునికి దగ్గరగా జీవిస్తూ ఉన్నావా? ఓడిపోతూ ఉన్నావా? ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి లేచి దేవుని సన్నిధిలో ప్రార్థించగలుగుతూ ఉన్నారా? లేకపోతే ఓడిపోతున్నారా? ఒక్కసారి మనం మనం పరిశీలన చేసుకుందాం. ఎస్ఏ నిజమే, నా జీవితాన్ని నీకు సరిగ్గా సమర్పించుకోలేకపోతున్నాను, నా జీవితంలో ఇవ్వవలసిన స్థానాన్ని నీకు ఇవ్వలేకపోతున్నాను, నన్ను క్షమించి యేసయ్యా అని చెప్పి మనం ప్రార్థన చేద్దాం. మరి ఈ యొక్క వాక్యం వినిచిన వారందరికీ కూడా దేవుడు అలా ఎర్లీ మార్నింగ్ లేచి దేవుని సన్నిధిలో గడిపి ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకుని రక్షించబడి దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.